అనగనగా ఒక ఊరిలో పెంటయ్య అనే వ్యక్తి ఉండేవాడు. అతనికి ఇద్దరు కుమారులు కలరు. పెద్దవాడి పేరు గడ్డయ్య, చిన్నవాడి పేరు కసవయ్య. ఒరే చిన్నోడా, పెద్దోడా, నాకు ఆరోగ్యం క్షీణించిందిరా. అందుకే నేను కన్నుమూసినాక ఉన్న ఆవు, మామిడి చెట్టు, దుప్పటి ఆ ఉన్నవే మూడు ఆస్తులు నాకు. అవి మీరు సరిసమానంగా పంచుకోండి అని చనిపోయాడు. కొద్ది రోజుల తరువాత తమ్ముడు అన్నయ్య దగ్గరకు వచ్చి ఇలా అన్నాడు. అన్నయ్య, మనకి మూడే మూడు వస్తువులు నాన్నగారు ఇచ్చారు. అవి ఒకటి ఆవు, రెండు మామిడి చెట్టు, మూడు దుప్పట. వాటిని మనము వాటాలు వేసుకుందాం అన్నయ్య. ఆవు ముందు భాగం నీకు, వెనక భాగం నాకు. మామిడి చెట్టు చిగురు భాగం నాకు, మొదలు భాగం నీకు. దుప్పట పగలంతా నీకు, రాత్రంతా నాకు అని తమ్ముడు వంతులు వేశాడు. దానికి అన్నయ్య అమాయకత్వంతో అంగీకరించాడు. రోజు ఆవుకి గడ్డి వేసి కుడితి పెట్టి బాగా చూసుకునేవాడు. రోజు మామిడి చెట్టుకు నీళ్లు పోసేవాడు. రోజు దుప్పటి ఉతికి ఆరబెట్టి ఎండలో వేసి మడత పెట్టేవాడు. అలా కొన్ని రోజులు గడిచాయి. గడ్డయ్యకు పెళ్లివీడు వచ్చి పెళ్లి చేసుకున్నాడు. అలా కొన్ని రోజులు గడిచాయి. ఇదంతా గమనించిన గడ్డయ్య భార్య తనతో ఇలా అంది. ఏమండి, నేను చెప్పినట్లుగా మీరు వింటే అంతా మనకి మంచే జరుగుతుందని చెప్పింది. సరే అని మాటిచ్చాడు గడ్డయ్య. రోజు పాలు తీసేటప్పుడు ఆవు మూతిపైన ఒక్కటి కొట్టండి. మామిడి చెట్టు మొదలు నరకడానికి వెళ్ళండి. రోజు తడి దుప్పటి నా నీటిలో ముంచి ఇవ్వండి అని ఇలా కొద్ది రోజులు చేయండి అని చెప్పింది. పాలు పితుకుతుండగా గడ్డయ్య మూతి మీద ఒక్కటి కొడితే కసవయ్యకు ఒక్క తోపు తన్నింది. గొడ్డలి తెచ్చి మామిడి చెట్టు నరకడానికి వచ్చాడు గడ్డయ్య. అన్నయ్య, నరకొద్దు మామిడి చెట్టుని, కాయలు మనిద్దరం సమానంగా పంచుకుందాం, ఆవు పాలు సమానంగా పంచుకుందాం అని అన్నాడు. రోజు సాయంత్రం అయ్యేసరికి దుప్పటి నీటిలో ముంచేవాడు. ఇలా చేయొద్దు అన్నయ్య, మనం అందరం కలిసి పంచుకొని అందరం కలిసే ఉందాం, సంతోషంగా ఉందామని తమ్ముడు అప్పుడు అంగీకరించాడు.
ఇందులో నీతి, తల తన్నేవాడు ఒకడుంటే వాడి తాడిని తన్నేవాడు ఇంకొకడు ఉంటాడు. ఇది మరొక నైంటీస్ కథ. ఇలాంటి ఎన్నో నైంటీస్ కథల కోసం వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.